దేవుడు మనలను జ్ఞానులుగా ఎంచాలి అంటే మనమేమవ్వాలి? ఆయన్ను వెదకి కనుగొనాలి. ఇక్కడ మనం చూస్తున్న ఈ జ్ఞానులు దేవుణ్ణి వెదకి కనుగొన్నవారండి. వీళ్ళకి పని బాట ఏమీ లేక కాదు. మీకు అర్థమైందండి? జ్ఞానులు ఎక్కడ పని బాట లేకుండా ఊర్లో ఉన్నారులేండి, అందుకనే పని బాట లేకుండా పని కట్టుకుని వచ్చారు అనుకోకండి. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు? గొప్పవాళ్ళు. కొంతమంది చెప్తున్నారు వీళ్ళు రాజులు లాంటి వాళ్ళంట. ఎట్లాంటి వాళ్ళు? రాజులు లాంటి వాళ్ళంట. జ్ఞాన స్కాలర్స్ అంటే ఖగోళ శాస్త్రాన్ని చదివినటువంటి ఒక గొప్ప మేధావులు వీళ్ళు. స్కాలర్స్ అంటే మేధావులు. అట్లాంటి మేధావులైన వీళ్ళు యేసుక్రీస్తు యొక్క నక్షత్రాన్ని చూసి, మీకు అర్థమైందండి, యేసుక్రీస్తు నక్షత్రాన్ని చూసి ఈ నక్షత్రం ఎక్కడ ఉదయించిందంటే తూర్పు దేశంలో ఎవరో ఒక గొప్ప వ్యక్తి పుట్టాడు, ఆ రాజే పుట్టాడు, మనం వెళ్ళి ఆయన్ని పూజించాలి, అంత గొప్పవాడు ఆయన అని అనుకొని వాళ్ళ రాజ్యాన్ని వదిలేశారు. బహుశా వాళ్ళకి పెళ్ళిళ్ళు అయి ఉంటే వాళ్ళ భార్యల్ని పిల్లల్ని కూడా తాత్కాలికంగా వదిలేశారు. వాళ్ళకున్న ఉద్యోగాలు ఒకవేళ ఉంటే, వ్యాపారాలు ఏమైనా ఉంటే అవి కూడా వదిలేశారు. వాటన్నిటిని వదిలేసి యేసు క్రీస్తుని వెతుకుతూ వెతుకుతూ వాళ్ళు యెరూషలేము దాకా వచ్చారు. వచ్చారు చివరికి యేసు క్రీస్తును కనుగొని వాళ్ళు తెచ్చుకున్న బంగారం, సాంబ్రాణి, బోళం అన్నీ కూడా యేసుక్రీస్తుకు అర్పించి సంపూర్ణంగా ఆయన్ని పూజించారు, ఆరాధించారు. నిజంగా జ్ఞానులు అంటే వీళ్ళు. మీకు అర్థమైందండి? యేసుక్రీస్తును కనుగొనటం కోసం, వెతకటం కోసం వీళ్ళు వాళ్ళ రాజ్యాలను వదిలేసుకున్నారు, వాళ్ళ కుటుంబాలను వదిలేసుకున్నారు, వాళ్ళ ఉద్యోగాలు వదిలేసుకున్నారు, వాళ్ళ పని బాటలు వదిలేసుకున్నారు, వాళ్ళ సంపాదన వదిలేసుకున్నారు. అన్నీ వదిలేసి దేవుణ్ణి కనుగొనేంత వరకు జాగ్రత్తగా ప్రయాణం చేశారు. ఎన్ని రోజులు ప్రయాణం చేశారో తెలుసా అండి? దాదాపుగా దగ్గర దగ్గరగా సంవత్సరంన్నర పైనే ప్రయాణం చేశారు. ఎంతకాలం? సంవత్సరంన్నర పైనే ప్రయాణం చేశారు. ఈ సంవత్సరంన్నర ప్రయాణంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారో కదండి, ఎన్ని ప్రశ్నలు ఎదురై ఉంటాయో. అడిగిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి. ఏమయ్యా మీరెవరు? మేము అటువైపు తూర్పు దేశంలో ఉండేటటువంటి జ్ఞానులు వండి, మేధావులు వండి, స్కాలర్స్ వండి, ఒక నక్షత్రం కనపడిందండి, రాజు పుట్టాడని మాకు అర్థమైందండి, ఆయన ఎవరో ఏంటో తెలుసుకొని ఆయన పూజించడం కోసం వచ్చామండి అన్నప్పుడు చూసిన ప్రతి ఒక్కళ్ళు ఏమనుకున్నారు? వీళ్ళు ఒట్టి తెలివి తక్కువ వాళ్ళలాగా ఉన్నారు, ఎక్కడో ఆకాశంలో ఏదో నక్షత్రం పుడితే ఏదో రాజు పుట్టాడని పొలమంట బయలుదేరి వచ్చారు. వీళ్ళెంత తెలివిగాళ్ళు అసలు, ఎంత తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు ఆ లోకంలో అనుకొని ఎన్ని ఎగతాళి ఎదుర్కొన్నారో, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో, ఇవన్నీ వాళ్ళు భరించారు. కాబట్టి చివరికి యేసుక్రీస్తును చేరుకున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, క్రీస్తుని చేరుకునేటప్పుడు ఎన్నో నిందలు నీ జీవితంలో పడాల్సి ఉంటుంది, ఎన్నో అవమానాలు నీవు భరించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు నీ కుటుంబంలోని వాళ్లే నిన్ను నిందిస్తారు, అవమానిస్తారు, ఎగతాళి చేస్తారు. అయినా సరే నీవు తట్టుకొని ముందుకు వెళ్ళాలి. ఒకవేళ వీళ్ళే గనక మరే మేమింత గొప్పవాళ్ళం, మేమింత రాజులం, అయినా సరే వీళ్ళు మమ్మల్ని అనే అంత వాళ్ళ, ఎందుకు వచ్చింది అసలు ఈ బాధ మాకు, ఎందుకు వచ్చింది ఈ ప్రయాణం, వెనక్కి తిరిగిపోదాం, మాకేంది ఈ మాటలు పడే పని అని ఒకవేళ వీళ్ళు అనుకుంటే యేసుక్రీస్తు దగ్గరికి వచ్చేవాళ్ళ, ఆయన్ని కనుగొనేవాళ్ళ? ఎన్నటికీ జరిగేది కాదండి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిందలు వచ్చినాయి కదా, కుటుంబంలోంచి ఇబ్బందులు వచ్చినాయి కదా, సమాజంలో ఇబ్బందులు వచ్చినాయి కదా, శ్రమ వచ్చింది కదా, శోధనలు వచ్చింది కదా, ఎగతాళి చేస్తున్నారు కదా అని ఇట్లాంటివన్నీ నీవు ఆలోచించి అక్కడే ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోతే జీవితంలో ఎప్పుడూ కూడా నువ్వు యేసుక్రీస్తుని చేరుకోలేవు, చేరలేవు, పరలోకం కూడా చేరలేవు. ఇక మీకు అర్థమైందండి ఈ మాట? ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని దాటి వస్తే తప్ప నువ్వు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. పరలోక రాజ్యం అంటే ఊరికే హ్యాపీగా పోయి స్వ సంపాదించుకోవచ్చు అనుకోవద్దండి. మీకు అర్థమైందా? ఒక ఆయన అన్నాడు, ఈ పరలోక రాజ్య ప్రయాణం అనేది హంస తూలికా పాన్పు లాంటిది కాదు అన్నాడు. హంస తూలికా పాన్పు అంటే చాలా ఎంజాయ్గా, చాలా లగ్జరీగా పోయేదైతే కాదు. మీకు అర్థమైందండి? ఒక మాట చెప్పిన పూల పాన్పు కాదు. ఎట్లాంటిదంట? పూల పాన్పు కాదు. మరి ఎట్లాంటిది? ముళ్ళ బాట. అంటే ఎంతో కష్టం ఉంటుంది, శ్రమ ఉంటుంది, వేదన, ఇబ్బంది, ఇవన్నిటిని దాటుకుంటూ నువ్వు పరలోకాన్ని చేరతావు. పౌలదే అన్నాడు, మనము అనేక శ్రమలు భరించి పరలోక రాజ్యాన్ని చేరాలి. ఏమంట? పరలోక రాజ్యాన్ని చేరాలంటే ఏమి అనుభవించాలి? ఎన్నో శ్రమలు అనుభవించాలి. కొన్నిసార్లు కుటుంబీకుల నుంచి వస్తాయి, బంధువుల నుంచి వస్తాయి, స్నేహితుల నుంచి వస్తాయి, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి, అందరి దగ్గర నుంచి వస్తాయి. అయినా సరే నీవు వాటిని అన్నిటిని అనుభవిస్తూ ముందుకు సాగిపోతేనే క్రీస్తును కనుగొంటావు, చేరుకుంటావు.
జ్ఞానులు ఇదేనండి చేసింది. అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళు ఒక రోజు రెండు రోజులు కాదు వాళ్ళు ప్రయాణం చేసింది, దాదాపుగా సంవత్సరం ఆరు నెలలు ప్రయాణం చేశారు. ఆ సంవత్సరం ఆరు నెలల ప్రయాణంలో ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారో, ఎన్ని మాటలు పడి ఉంటారో, ఎంతమంది ఎగతాళి చేసి ఉంటారో, పిచ్చోళ్ళలాగా చూస్తుంటారో, ఇవన్నీ వీళ్ళు అనుభవించారు. అనుభవించి యేసుక్రీస్తుని చేరుకున్న తర్వాత వాళ్ళు పొందిన అవమానాలు, బాధలు ఇవన్నీ కూడా ఒక్క క్షణంలో ఆవిరైపోయినాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కొరకు నువ్వు పడిన అవమానాలు, దేవుని కొరకు నువ్వు పడిన నిందలు, దేవుని కొరకు నువ్వు పడిన కష్టం, ఇవన్నీ కూడా యేసుక్రీస్తును చేరుకున్నప్పుడు, అంటే పరలోకాన్ని చేరుకున్నప్పుడు ఒకే ఒక్క క్షణంలో అన్నీ ఆవిరైపోతాయి. మీకు అర్థమైందండి? ఇక అవన్నీ నీకు గుర్తు రావు. ఇది ఎట్లాంటిదంటే, ఒక స్త్రీ బిడ్డను కనే ముందు ఎన్ని నొప్పులు పడుతుందో, గంట రెండు గంటలు కాదు, ఎక్కువ గంటలు కూడా పడుతుంది కొన్నిసార్లు. ఇంత నొప్పులతో, ఇంత ప్రాణాపాయ పరిస్థితుల్లో, ఒక మాటలో చెప్పాలంటే చావు బ్రతుకుల పరిస్థితుల్లో ఆ బిడ్డను అతి కష్టం మీద కంటది. కన్న తర్వాత వాడిని చూసినప్పుడు ఉన్న ఆనందం మీకు అర్థమైందండి? వాడిని చూసినప్పుడు ఉన్న ఆనందం అంతకు మునుపు తడిన తాను పడిన ప్రయాసం మొత్తాన్ని కూడా మర్చిపోయేలాగా చేస్తుంది. ఇది పరలోకం చేరిన తర్వాత నీకు నాకు కలిగే అనుభవం. అలాగే ఈ లోకంలో దేవుని కొరకు నువ్వు పడిన ప్రయాస, కష్టం ఇవన్నీ కూడా నువ్వు ఒకే ఒక్క క్షణంలో మర్చిపోతావు. ఎప్పుడంటే పరలోకం చేరి యేసుక్రీస్తు ముఖాన్ని చూసినప్పుడు. ఇక అవేమి గుర్తురావు అనుకుంటావు. ఇక ఇదిగో ఈ ముఖం చూడటానికే కదా. ఏమనుకుంటారు జ్ఞానులు? ఇదిగో ఇతన్ని చూడడానికే కదా, ఈయన దర్శించడానికే కదా మేము ఆ దేశం నుంచి ఈ దేశానికి బయలుదేరి వచ్చాం. ఎన్నో నిందలు పడ్డాం, అవమానాలు పడ్డాం, ఎన్నో విధంగా శ్రమలను ఎదుర్కొన్నాం. ఇదిగో ఈ ముఖాన్ని చూడడానికే కదా అని తరించి ఎంతో సంతోషించారు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, వారు అత్యానంద భరితులై. ఎట్లాంటిదంట? అత్యానంద భరితులై. ఇంగ్లీష్లో ఏముంటుందంటే ఎక్సీడింగ్లీ గ్రేట్ జాయ్ అని ఉంటుంది. అంటే ఎక్సీడింగ్లీ అంటే అత్యధికంగా సంతోషించారు, అంత ఎక్కువగా సంతోషించారు. ఎందుకంటే ఇదిగో ఈ ముఖం చూడటానికే కదా ఇన్ని నిందలు పడ్డాం, అవమానాలు పడ్డాం, శ్రమలు పడ్డాం, వీటన్నిటినీ పడ్డాం, అయినా సరే ఇదిగో ఈ ముఖాన్ని మేము చూడగలిగాం, ఈ రాజును చూడగలిగాం, ఇక మా జీవితం ధన్యమైంది, ఇక అంతే చాలనుకున్నారు. మళ్ళా తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోయారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తును కనుగొన్నావా నువ్వు?
ఆ క్రీస్తుని కనుగొనే మార్గంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటావు. అయినా సరే నువ్వు మాత్రం వెనక్కు అడుగు వేయొద్దు, ముందుకే కొనసాగిపో. శ్రమలు వస్తాయి, వెనక్కు తగ్గొద్దు. ఇబ్బందులు వస్తాయి, వెనక్కు తగ్గొద్దు. ఒకవేళ వెనక్కు తగ్గావా ఎన్నడూ కూడా ఇక నువ్వు క్రీస్తును చేరుకోలేవు, చేరుకోలేవు. ఈ జ్ఞానులు అట్లా వెనక్కు తగ్గకుండా అట్లాగే ముందుకు వచ్చేశారు. కాబట్టి వీళ్ళని దేవుడు ఏమని పిలుస్తున్నాడు? జ్ఞాని అని పిలుస్తున్నాడు. నీవు నేను కూడా దేవుని దృష్టిలో జ్ఞాని అని పిలువబడాలంటే వీటన్నిటిని నువ్వు దాటుకొని యేసుక్రీస్తుని చేరుకోవాలి. మీకు అర్థమైందండి? వీటన్నిటిని దాటుకొని యేసుక్రీస్తు నువ్వు చేరుకున్నప్పుడు ఆయన నిజంగా నిన్ను జ్ఞాని అని పిలుస్తాడు. నిజంగా నువ్వు చాలా జ్ఞాని అబ్బాయి. చాలామంది శ్రమ రాగానే వెనక్కి వెళ్ళిపోయారు, ఇబ్బంది రాగానే ఎదురు వెనక్కి వెళ్ళిపోయారు, ఎగతాళి ఎదురవ్వగానే వెనక్కి వెళ్ళిపోయారు, బెదిరింపు ఎదురవ్వగానే వెనక్కి వెళ్ళిపోయారు. కానీ నీవైతే అట్లాగా లేవు అబ్బాయి. వాటన్నిటినీ అనుభవించి కూడా నువ్వు ముందుకు కొనసాగి నన్ను చేరుకున్నావు చూశావు, నిజంగా నీవు జ్ఞానివి అని దేవుడు మెచ్చుకుంటాడు.